శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్షాఋతు, భాద్రపద మాసం, కృష్ణపక్షం. నేడు ద్వాదశి, ఆదివారం సాయంకాలం వరకు ద్వాదశి ఉంది. ఈరోజు సూర్యోదయం 6:06 నుంచి రాత్రి 6:11 వరకు సాయంకాలం వరకు ఉంది సూర్యాస్తమయం. అలాగే నేడు ప్రధానంగా మఘా నక్షత్రం పరిపూర్తిగా ఉన్నది. వర్జం సాయంకాలం 6:12 నుంచి 7:18 వరకు ఉన్నది. దుర్ముహూర్తం అనేటువంటిది ఉదయం 7:18 నుంచి 9:16 వరకు ఉన్నది. అలాగే నేడు కౌలవ యోగం, అలాగే తైతుల కరణం అనేటువంటివి సంభవిస్తున్నాయి. విశేషించి నేటి పర్వదినం ఏమిటంటే యతీనాం వారికి ఎవరైతే యతులు ఉన్నారో అలాంటి వారికి మహాలయ శ్రాద్ధం. అంటే ప్రత్యేకించి యతులు అంటే సన్యాసులు, సన్యాసులుగా ఎవరైతే పోయి ఉంటారో అలాంటి వారికి మహాలయ శ్రాద్ధం అనేటువంటిది నేడు పెట్టుకోవడానికి చక్కని రోజు. కాబట్టి యతీనాం మహాలయ శ్రాద్ధం అని ఈరోజు పర్వదినం. అలా ఈరోజు ఎవరైతే యతులకు మనం ఆచరించుకోవాలనుకుంటున్నామో అలాంటి వారికి ఆచరించుకోవచ్చు. అలాగే నేటి దినఫలం రాశిఫలంలో భాగంగా మేషరాశి వారికి కాస్త మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది నేడు సంభవిస్తూ ఉంటుంది. కొన్ని పనులు ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగినప్పటికీ కూడా ఆశాజనకంగా లేకపోవడం చేత కొంతమేర నిరుత్సాహత అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. వాటి నుండి అధిగమించుకోవడానికి వారు ఆధ్యాత్మికపరమైనటువంటి చింతన చేయడం చాలా శ్రేయస్కరం, మేలు కూడా ఉంటూ ఉంటుంది.
రెండవ విషయం, వీరు చేయదలుచుకున్నటువంటి పనులో కాస్త పట్టుదల ఉన్నప్పటికీ కూడాను కార్యంలో సాఫల్యత అనేటువంటిది అనుకున్న విధంగా సాగకపోవడం చేత కొంతమేర ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేటువంటిది మెండుగా ఉన్నది. కనుక ఇలాంటి వాటినన్నింటిని కూడా అధిగమించుకోవడం కొరకు వీరు మహాగణాధిపతి యొక్క స్తోత్ర పారాయణం చేయండి. చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. లేదా సంకట విమోచన ఆ యొక్క ఆంజనేయ స్వామి స్తోత్ర పారాయణం అన్నా చేయండి. చేయడం వల్ల మంచి ఫలితం పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారికి చక్కని యోగదాయకమైనటువంటి రోజు. అనుకున్నటువంటి కార్యాలు బాగా నెరవేరుతూ ఉంటాయి. సకాలంలో రావాల్సినటువంటి డబ్బులు సకాలంలోనే అందడం, పనులన్నీ కూడాను చకచకా సాగిపోవడం ఇలాంటివన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. దానితో మానసికపరమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కనుక వీరు ఇలాంటి వాటి నుంచి చక్కని విజయాన్ని మరింతగా సాధించడం కొరకు ఆ యొక్క దైవ చింతన అనేటువంటిది ఎక్కువగా చేయండి. దానివల్ల మీ వ్యాపారాభివృద్ధి అలాగే ఉద్యోగాభివృద్ధి కూడా రెండు కూడా బాగా సాగుతూ ఉంటాయి. మిథున రాశి. ఈ యొక్క రాశివారు కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. అనుకున్న పనులు వాయిదాల రూపంలో జరుగుతూ ఉంటాయి. దానితో కొంత నిరుత్సాహం అనేటువంటిది ఏర్పడుతుంటుంది. అయినప్పటికీ కూడా అకుంఠితమైనటువంటి దీక్షతోనే వారు పనులు పూర్తి చేయడానికి సాయశక్తుల ప్రయత్నాలు అనేటువంటివి ముమ్మరం చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులకు కూడాను రావాల్సినటువంటి డబ్బులు అనేటువంటివి సకాలంలో రాక కొంతమేర చికాకు పడుతూ ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా యోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉన్నది నేటి కాలం. చాలా ఆనందదాయకంగా కాలం గడుస్తూ ఉంటుంది. వీరు చేసిన పట్టిందల్లా బంగారంలాగా అన్ని పనులన్నింటినీ కూడా సాగుతూ ఉంటుంది. కానీ కుటుంబంలో ఒక చిన్నపాటి మాట పట్టింపు అనేటువంటి ఏర్పడుతూ మాట పట్టింపు వల్ల కొంత మానసికమైనటువంటి ఆందోళన ఏర్పడుతుంది. తర్వాత తానే తగ్గి మళ్ళీ అన్ని విషయాలు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా అధిగమించుకోవడం కొరకు విష్ణు సహస్రనామ పారాయణం అనేటువంటిది ప్రధానంగా చేయండి. లేకుంటే దత్తాత్రేయ కవచ పారాయణం అన్నా చేయండి. చేస్తే మీకు చక్కని అవకాశాలు ఉన్నటువంటి సమయంలో ఇలాంటివి చిన్నపాటి ఒడిదుడుకుల నుంచి అధిగమించుకోవడానికి మంచి మార్గం అనేటువంటిది సుగమవుతూ ఉంటుంది. సింహరాశి వారు. ఈ రాశి వారికి చక్కని యోగదాయకమైనటువంటి కాలం అనుకూలంగా ఉంటూ ఉంటుంది. ఉద్యోగ ప్రాప్తి కొరకు ప్రయత్నాలు ముమ్మరంగా సాగిస్తూ ఉంటుంటారు. అయినప్పటికీ కూడా అంత ఆశాజనకంగా సాగనప్పటికి కూడాను ప్రయత్నాలు మాత్రం బాగానే చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులు కూడా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనేటువంటి ఆలోచన కలిగినప్పటికీ కూడా ఆ సాహసం అనేటువంటిది చేయలేక, ముందడుగు చేయలేక మళ్ళీ మొదటి చందంలాగానే సాగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి బాగానే ఉంటుంది. ఉన్నటువంటి వ్యాపారంలో మంచి లాభాలు అనేటువంటివి చక్కగా గడిస్తూ సుఖ సంతోషాలతో కాలం గడుపుతూ ఉంటారు.
కన్యారాశి. ఈ రాశి వారికి కొంతమేర ఆశాజనకంగానే ఉన్నది. రవిగ్రహ సంచారంలో కాస్త మార్పు ఏర్పడడం వల్ల, అలాగే శుక్రగ్రహ సంచారంలో కూడా కొంతమేర కొన్ని డిగ్రీల మేర మార్పు అనేటువంటిది సంభవించడం వల్ల దానితో కొంత వరకు ఆశాజనకమైనటువంటి విధంగానే ఉంటూ ఉంటుంది. స్థానచలనం అవడం కొరకు చాలా వరకు ముమ్మరంగా ప్రయత్నం సాగిస్తూ ఉంటుంటారు. కానీ మాత్రం అంత అనుకూలంగా కార్యం అనేటువంటిది నెరవేరక తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. వ్యాపారస్తులు కూడాను చాలా ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. తులారాశి వారు. ఈ రాశి వారికి చాలా చక్కని యోగదాయకమైనటువంటి కాలం. అనుకున్నటువంటి కార్యాలు చక్కగా నెరవేరుతూ ఉంటుంటాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఈ ముగ్గురికి కూడాను మంచి అనువైనటువంటి కాలంగా గడుస్తూ ఉంటుంది. నూతనంగా తాను ఏది చేయ తలబట్టినా కానీ అది కార్య సాఫల్యతతో మంచి ఫలితాలు పొందేసి ఆనందంగా ఉల్లాసంగా నడుచుకోవడానికి మార్గాలు సుగమవుతూ ఉంటాయి. కొత్త యొక్క బంధువుల యొక్క మిత్రుల యొక్క పరిచయం అనేటువంటిది ఏర్పడేసి ఆనందంగా కాలం గడిపేసి పరిచయాలతో గౌరవ మర్యాదలు కూడా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యంలో కాస్త ఆటంకం అనేటువంటిది ఏర్పడటం, చేయదలిచినటువంటి ఏ పనిలోనైనా కొంతమేరకు ఈరోజు ఇబ్బందులుగా స్పీడ్ బ్రేకర్లాగా ఏర్పడుతూ వస్తూ ఉంటాయి. కనుక వీరు కాస్త జాగ్రత్త వహించేసి అనుకున్నటువంటి కార్యాలు బాగా నెరవేరుకోవడం కొరకు వారు సద్యప్రసాదిని భయాపహ అనేటువంటి మంత్రజపాన్ని 108 మార్లు చేసుకుని అప్పుడు ఏ పనిలోకైనా ముందుగా వెళ్ళండి. అప్పుడు ఆ కార్య సాఫల్యత అనేటువంటిది కొంతమేరకు ఏర్పడేసి కాస్త ఆశాజనకంగా కాలం గడుస్తూ ఉంటుంది. ధనస్సు రాశివారు. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. చేస్తున్నటువంటి పనులలో పురోభివృద్ధి అనేటువంటిది అనుకున్నట్టుగా లేక కాస్త మాట పట్టింపు అనేటువంటిది అధికమవడం, విచారం అనేటువంటిది, మానసిక విచారం అనేటువంటిది అధికంగా అవ్వడం చేత తర్వాత మళ్ళీ తన ఆలోచనలోనే మార్పు ఏర్పాటు చేసుకుని మరలా అధిగమించడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటుంటారు. అలాగే వీరు చేసేటువంటి వ్యాపారాదుల్లో కూడా స్థిరీకరణగా సాగుతూ ఉంటుంది. నూతన వ్యాపారాదులు ఏవి కూడాను అంతగా ప్రారంభించుకోకపోవడం చాలా శుభదాయకం, యోగదాయకం. అలాగే మకర రాశివారు. ఈ రాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. రవిగ్రహ సంచారంలో కాస్త మార్పు ఏర్పడ్డప్పటి నుంచి ఆర్థిక పురోభివృద్ధి కూడా సాగుతూ ఉంటుంది. ఇతరులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులన్నీ కూడాను చకచక పూర్తి చేస్తూ ఉంటుంటారు. అలాగే మాట పట్టింపులు అనేటువంటి అధికమవుతూ ఉండడం వల్ల కాస్త మానసికమైనటువంటి ఆందోళన ఏర్పడ్డప్పుడు కూడా ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉంటుంటారు. కుంభరాశి. ఈ రాశి వారికి చేయదలుచుకున్నటువంటి పనులలో పురోభివృద్ధి సాధించేసేసి కాస్త విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి చికాకులు కొంతమేర ఉన్నప్పటికీ కూడా మంచి విజయాన్నే సాధించేసేసి స్థిరీకరమైనటువంటి పద్ధతుల్లో వీరు కార్యాన్ని సాఫల్యతతో పరిపూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. పెద్దల యొక్క మన్ననలను కూడా పొందుతూ ఉంటుంటారు. కొంత అధిక శ్రమ ఏర్పడ్డప్పుడు కూడాను మానసికమైనటువంటి ఉల్లాసం, ఉత్సాహం, ఆనందం అనేటువంటిది, పనులు పూర్తి చేసుకున్నామనేటువంటిది ఆనందంతో గడుపుతూ ఉంటుంటారు. మీనరాశి వారు, ఈ రాశి వారికి కాస్త మెరుగ్గానే ఉంటూ ఉంటుంది. అనుకున్నటువంటి కార్యాలు కొంతమేర సిద్ధించినప్పటికి కూడా దానితో వారు మానసికంగా ఆనందం పొందుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొంతమేర ఆలోచన అనేటువంటిది కలుగుతూ ఉంటూ ఉంటుంది. అలాంటివి అన్నీ కూడా వాటన్నిటి నుంచి కూడా అధిగమించుకోవడం కొరకు వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ చక్కని మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవడం కొరకు వారు ఆంజనేయ స్వామికి ఒక 14 ప్రదక్షిణాలు నల్ల మినుములతో చేయడం వల్ల చాలా మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటివి పొందుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.